నా ప్రియమైన సహోదరీ సహోదరులారా, మనస్సు అనేది ఒక అలల లాంటిది. అది ఎప్పుడూ ఒకే చోట నిలబడదు. కానీ ఆ మనస్సును శాంతపరచడం మరియు ఏకాగ్రతను పెంచుకోవడం ద్వారా మన జీవితాన్ని అద్భుతంగా మార్చుకోవచ్చు. ఈ రోజు ఈ వీడియోలో స్వామి వివేకానంద గారి జ్ఞానం ద్వారా ఏకాగ్రత మరియు ఫోకస్ను ఎలా పెంచుకోవాలో తెలుసుకుందాం. మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మిత్రులారా, మనం ఎన్నోసార్లు మన జీవితంలో ఏకాగ్రత కోల్పోతాం. మనస్సు ఎక్కడో తిరుగుతుంది, ఒకే చోట నిలబడటం కష్టమవుతుంది. అయితే నేనొక చిన్న గుళికను మీతో పంచుకుంటాను. అది మీ జీవితాన్ని మార్చేస్తుంది. నాకు చిన్నతనం నుండి ఒకే ఒక్క విషయం తెలుసు. ఏకాగ్రత అనేది విజయం సాధించాలనుకునే ప్రతి మనిషికి అత్యవసరం. మనస్సును ఒకే పని మీద కేంద్రీకరించగలిగితే విజయం వైపుకి అడుగులు వేస్తాము అనే సంగతిని నేను గ్రహించగలిగాను. అయితే మనస్సు అలా ఉండాలంటే ఎలా? మన మనస్సు సముద్రంలా ఉంటుంది. గాలులు కొట్టినప్పుడు అలలు ఉధృతంగా వస్తాయి. మన మేధస్సులో కూడా అంతే. అనవసరమైన ఆలోచనలు ఎక్కువైతే ఏకాగ్రత తగ్గిపోతుంది. అందుకే మనస్సుని ఒకే చోట కేంద్రీకరించేందుకు ప్రయత్నించాలి. మనం మన మనస్సుని అదుపు చేసుకోవడం ద్వారా మన లక్ష్యాలను సాధించవచ్చు. మొట్టమొదట మన మనస్సును అర్థం చేసుకోవాలి. మనస్సు ఎలా పనిచేస్తుంది? ఎందుకు అది ఏకాగ్రత కోల్పోతుంది? ఈ ప్రశ్నలకు జవాబులు తెలుసుకోవడం ద్వారా మన మనస్సును నియంత్రించుకోవచ్చు. చిన్నప్పుడు నేను కూడా ఏకాగ్రత లేకుండా ఉండేవాడిని. ఒకరోజు నా గురువు నన్ను ఒక ప్రయోగం చేయమన్నారు. అది ఏమిటంటే, ఒక గ్లాస్ నీటిని తీసుకుని దాన్ని కదిలించకుండా ఉంచమన్నారు. నేను అలా చేస్తున్నప్పుడు గ్లాస్లోని నీరు శాంతంగా ఉంది. తర్వాత గురువుగారు దాన్ని కదిలించమన్నారు. నీరు అల్లకల్లోలం అయింది. అప్పుడు గురువుగారు ఇలా చెప్పారు, మనస్సు కూడా ఇలాంటిది. దాన్ని శాంతపరచకపోతే అది అల్లకల్లోలం అవుతుంది. కాని దాన్ని శాంతపరచడం ద్వారా మనం స్పష్టంగా ఆలోచించవచ్చు మరియు మన లక్ష్యాలను సాధించవచ్చు. ఇప్పుడు మీరు మీ ఏకాగ్రతను ఎలా పెంచుకోవచ్చో కొన్ని సాధనలు నేర్పుతాను. మొదటిది, ప్రతిరోజు కనీసం పది నిమిషాలు ధ్యానం చేయండి. ధ్యానం ద్వారా మనస్సు శాంతపడుతుంది మరియు ఏకాగ్రత పెరుగుతుంది. మీరు రోజూ కొద్ది నిమిషాలు సమయాన్ని తీసుకుని మనస్సును ప్రశాంతంగా ఉంచండి. మీరు అలా చేయగలిగితే మీరే సమాధానం పొందుతారు. రెండవది, ఒక సమయంలో ఒక పనిని మాత్రమే చేయండి. బహుళ పనులు చేయడం వల్ల మనస్సు అస్తవ్యస్తం అవుతుంది. మూడవది, మీరు చేసే ప్రతి పనిని పూర్తి శ్రద్ధతో చేయండి.
అది చిన్న పని అయినా సరే, దాన్ని పూర్తి శ్రద్ధతో చేయడం ద్వారా మనస్సు ఏకాగ్రతను పెంచుకుంటుంది. చివరగా, మనస్సును శాంతపరచడానికి ప్రకృతితో కలిసి జీవించండి. ప్రకృతి అనేది మనస్సును శాంతపరచడానికి ఉత్తమమైన సాధనం. ప్రతిరోజు కొంచెం సమయం ప్రకృతితో గడపడం ద్వారా మనస్సు తాజాగా మరియు శక్తివంతంగా ఉంటుంది. మిత్రులారా, ఏకాగ్రత మరియు ఫోకస్ అనేవి మన జీవితంలో విజయానికి ముఖ్యమైన అంశాలు. ఈ సాధనలను అనుసరించడం ద్వారా మీరు మీ జీవితంలో అద్భుతమైన మార్పులను చూడవచ్చు. మీరు ఈ రోజు నుండి ఈ పాఠాలను అనుసరించండి మరియు మీ జీవితాన్ని మార్చుకోండి. మిత్రులారా, ఈ వీడియో మీకు సహాయపడితే మీ మిత్రులతో పంచుకోండి మరియు మరిన్ని స్ఫూర్తిదాయక వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.